శ్రీమాత్రే నమః. ఈరోజు మనము వినాయక చవితి పండగ ఎలా జరుపుకోవాలనేది మనం ఈరోజు చూద్దామండి. మనము వినాయక చవితి పండుగ అంటే మనం ఒక పీట ఏర్పాటు చేసుకొని ఆ పీట మీద తెల్లది టవలు వేసుకున్న తర్వాత దాని మీద బియ్యము పోసుకున్న తర్వాత మట్టి వినాయకుని ఆ బియ్యం పైన మనము స్వామిని పెట్టాలి. పసుపు వినాయకుని తమలపాకుతోనే చేసుకొని తమలపాకు మీద పసుపు వినాయకుని చేసి ఆ వినాయకుడిని మనము పసుపు వినాయకునికి మనం పూజ చేయాలి. మనము కలిసం పెట్టుకోవాలండి. ఉన్నోళ్ళు కలిశారాధన ఆనవాయితీ ఉంటే పెట్టుకోవచ్చు, లేదనుకుంటే మామూలుగా వినాయకునికి పూజ చేసుకోవాలి. పాలవెల్లి కూడా మనము ఇంటి ఆనవాయితీ ఉంటే పాలవెల్లి కట్టుకోవచ్చు, లేదనుకుంటే మామూలుగా మట్టి వినాయకుడికి మనం పూజ చేసుకోవచ్చు. పూజకి ఏంటంటే దీపం కుందెలు, ఆచమానం చేసుకోవడానికి పాత్ర, ఒక చెంబు మళ్ళీ పక్కకు పెట్టుకోవాలండి. ఈయనకంటే 16 పచ్చి ఇవి ఉండ్రాలు చేసి పెట్టుకోవాలండి. మనం ప్రసాదం మనం ఏది చేసుకుంటే అది పెట్టుకోవచ్చు మనము. ఇప్పుడు పూజ స్టార్ట్ చేద్దామండి. హరి ఓ. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. ఇప్పుడు పూజ సామాగ్రి అన్నీ ఉన్నాయి కదండి, అన్నిటి మీద మనము ఇప్పుడు శుద్ధి చేసుకుందాము. అపవిత్ర పవిత్ర వా సర్వస్థంగతోపి వా యస్మారణే పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. దీపారాధన అండి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపమే సర్వతమోహమం దీపేన సాధ్యతే దీపలక్ష్మి నమోస్తుతే. 3 సార్లు ఆచమనం చేసుకో. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. నాలుగోసారి చెయ్యి కడుక్కోవాలి. బూటోచటం. ఉత్తిష్టంత భూత పిశాచ ఏతే భూమి భారకః ఏతే శర విరోధేన బ్రహ్మ కర్మ సమారభే. అక్షంతలు చూసి వెనక్కి పక్క వేసుకోవాలి. ప్రాణాయామం. ఓం భూః ఓం భువః ఓం గం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్ర విదైర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపజ్యోతిరసమృత బ్రహ్మ భూర్భువస్సువః. ఓం అనుకొని ముక్కు మీద వెళ్ళి తీసేసుకోవాలండి. సంకల్పం చెప్పుకోవాలండి. మమ పాత సమస్త దురిదక్ష స్వార శ్రీ పరమేశ్వర విద్యర్థ శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణ ద్వితీయ ప్రాతే శ్వేతవరార కల్పే వైశ్వానతే మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబే దీప భరతవర్ష భరతఖండే మేరు దక్షిణ దిగ్ధాదే గంగా గోదావరి మధ్యప్రదేశే శ్రీశైల అస్మిన్ వర్తమాన వ్యావహారికన శ్రీ దక్షిణాయనే భాద్రపదమాసే శుక్లపక్షే తిథౌ శనివాసరే చవితి సహ కుటుంబస్తే స్థేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం పుత్ర పౌత్రాభివృద్ధ్యర్థం సకల కార్యేషు సర్వదా దిగ్విజయ సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక దేవత ముద్యస్య శ్రీ వరసిద్ధి వినాయక దేవత పూజం కరిష్యే. మనం కలిశానికి ఒకసారి చెంబు పెట్టుకున్నాం కదా, ఆ చెంబు ఉంగరం వేలు ఒకసారి తాకాలి. శ్రీ వరసిద్ధి వినాయక దేవత పూజం కరిష్యాదో నిర్విఘ్న పరిసమాప్య శ్రీ మహాగణపతి పూజం కరిష్యే. మళ్ళీ రెండోసారి ఒకసారి. భవ సంచిత పాప విద్వాంస విచక్షణ విఘ్నాంతకార భాస్వంత విఘ్నరాజ మహాంభజే ఏకదంత శూర్పకర్ణ గజవక్రం చతుర్భుజం పాశాంకుశధరం దేవం ధ్యాయేత్ సిద్ధి వినాయకం. ఉత్తమం గణనాథస్య వ్రతం సంపత్కరం శుభం భక్తాభీష్టప్రదం తస్మాత్ ధ్యాయేత్ విఘ్ననాయకం. మహా ఆర్ఘ్యం సమర్పయామి. రెండు పసుపు వినాయకుడు, రెండు అక్షంతలు ఆ స్వామి దగ్గర వేయాలి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామిన ఆసనం సమర్పయామి. వేసేయండి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామిని ఆచమనీయం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క చల్లాలి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. మధుపర్కం సమర్పయ. మధుపర్కం ఏంటంటే మన పంచామృతంలో పాలు ఒక 2 స్పూన్లు పక్కకు తీసుకొని అది మధుపర్కంగా వాడుకోవాలండి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. పంచామృత స్నానం సమర్పయామి. మళ్ళొక చుక్క చల్లండి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. గంగాది సర్వతీర్థేభ్య అమృతైర మలికర్ణిక స్నానం కురుస్వ భగవాన్ ఉమాపుత్ర నమోస్తుతే. ఓ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి శుద్ధోదక స్నానం సమర్పయామి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. వస్త్రం సమర్పయామి. దూదితో వస్త్రం చేసుకున్నాను, వస్త్రము పసుపు వినాయకుని దగ్గర పెట్టుకోవాలి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామిన ఉపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం చేసుకుంటాం కదండి, యజ్ఞోపవీతం పెట్టుకోవాలి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. గంధం సమర్పయామి. పువ్వుతో ఒక గంధంలో ముంచేసుకొని ఒక పువ్వు స్వామి పాదాల దగ్గర పెట్టుకోవాలి.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి అక్షరాన్ సమర్పయామి. ఇక్కడ పువ్వులతోన ఆదంగ పూజ చేసుకోవాలి. గణేశాయ నమః పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః గుల్ప పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జానిని పూజయామి. విఘ్నరాజాయ నమః జంగే పూజయామి. ఆకువాహనాయ నమః ఊరుం పూజయామి. ఓం హేరంభాయనే నమః కటిం పూజయామి. ఓం లంబోదరాయనే నమః ఉదరం పూజయామి. ఓం గణనాథాయనే నమః నాభిం పూజయామి. ఓం గణేశాయనే నమః హృదయం పూజయామి. ఓం శూలకంఠాయనే నమః కంఠం పూజయామి. గజవక్రాయనే నమః వక్రం పూజయామి. విఘ్నహంత్రే నమః నేత్రం పూజయామి. శూర్పకర్ణాయనే నమః కర్ణం పూజయామి. పాలచంద్రాయనే నమః లలాటం పూజయామి. సర్వేశ్వరాయనే నమః శిర పూజయామి. విఘ్నరాజాయనే నమః సర్వంగ్యామి పూజయామి. ఇక్కడ 21 రకాల పత్రి పూజ ఇప్పుడు చేద్దామండి. పత్రిలు ఉంటే పత్రి చేసుకోవచ్చు, లేకుంటే అక్షంతతోనైనా చేసుకోవచ్చు, లేదంటే పువ్వులతోనైనా కూడా చేసుకోవచ్చు. ఓం సుముఖాయనే నమః మాచిపత్రం పూజయామి. గణాధిపాయనే నమః బృహతిపత్రం పూజయామి. ఉమాపుత్రాయనే నమః బిల్వపత్రం పూజయామి. గజాననాయనే నమః దుర్వాయజ్ఞం పూజయామి. హారాను సవేనవే నమః దత్తూరి పత్రం పూజయామి. లంబోదరాయనే నమః బదరీపత్రం పూజయామి. గుహాగ్రజాయనే నమః అపమార్గపత్రం పూజయామి. గజవక్రాయనే నమః తులసీపత్రం పూజయామి. ఏకదంతాయనే నమః చూదపత్రం పూజయామి. వికటాయనే నమః కరవీరపత్రం పూజయామి. విఘ్నదంతాయనే నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. వటవే నమః దామిడి పత్రం పూజయామి. సర్వేశ్వరాయనే నమః దేవదారు పత్రం పూజయామి. పాలచంద్రాయనే నమః మరువక పత్రం పూజయామి. హేరంభాయనే నమః సింధువార పత్రం పూజయామి. శూర్పకర్ణాయనే నమః జాజిపత్రం పూజయామి. సురాగ్రజాయనే నమః గండికి పత్రం పూజయామి. ఇభవక్రాయనే నమః శమిపత్రం పూజయామి. వినాయకాయనే నమః అశ్వత్థపత్రం పూజయామి. సురసేవితాయనే నమః అర్జునపత్రం పూజయామి. కపిలాయనే నమః ఆర్కపత్రం పూజయామి. శ్రీ గణేశ్వరాయనే నమః ఏకవింశతి పత్రాన్ని పూజయామి. స్తోత్రము పువ్వులతోన కానీ అక్షంతలతోన కానీ చేసుకోవచ్చండి. ఓం గజాననాయనే నమః. ఓం గణాధ్యక్షాయనే నమః. ఓం విఘ్నరాజాయనే నమః. ఓం వినాయకాయనే నమః. ఓం ధూమాత్రే నమః. ఓం ద్విముఖాయనే నమః. ఓం ప్రముఖాయనే నమః. ఓం సుముఖాయనే నమః.
ఓం కృతనే నమః. ఓం సుప్రదీప్తాయనే నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురధ్యక్షాయనే నమః. ఓం సురారిఘ్నాయనే నమః. ఓం గణపతయే నమః. ఓం మాన్యాయనే నమః. ఓం మహాకాలాయనే నమః. ఓం మహాబలాయనే నమః. ఓం హేరంభాయనే నమః. ఓం లంబాజటారాయనే నమః. ఓం హయగ్రీవాయనే నమః. ఓం ప్రదామాయనే నమః. ఓం ప్రాజ్ఞాయనే నమః. ఓం ప్రమోదాయనే నమః. మోదకప్రియాయనే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం ఈశ్వనేత్రే నమః. ఓం విరాట్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవస్త్రలాయనే నమః. ఓం శివప్రియాయనే నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయనే నమః. ఓం బిల్వానితాయనే నమః. ఓం బలోద్ధతాయనే నమః. ఓం భక్తనిధయే నమః. భావగమ్యాయనే నమః. ఓం భవాత్మజాయనే నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామికర ప్రభాయనే నమః. ఓం శర్వాయనే నమః. సర్వోపాస్యాయనే నమః. ఓం సర్వకర్తే నమః. ఓం సర్వనేత్రే నమః. సర్వసిద్ధిప్రదాయనే నమః. పంచహస్తాయనే నమః. పార్వతీనందనాయనే నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం కుంజాసురభంజనాయనే నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కపీర్థఫలప్రియాయనే నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం మహోదరాయనే నమః. ఓం మదఖఠాయనే నమః. ఓం మహావీరాయనే నమః. ఓం మంత్రినే నమః. ఓం మంగళస్వరూపాయనే నమః. ఓం ప్రమదాయనే నమః. ఓం జాయసే నమః. ఓం యక్షకిన్నరసేవితాయనే నమః. ఓం గంగాసుతాయే నమః. ఓం గణాధీశాయనే నమః. ఓం గంభీరనినదాయనే నమః. ఓం వటవే నమః. ఓం జ్యోతిషే నమః. ఓం ఆక్రాంతపదంచిత్ప్రభవే నమః. ఓం అభీష్టవరదాయనే నమః. మంగళప్రదాయనే నమః. ఓం అవ్యక్తరూపాయనే నమః. ఓం పురాణ పురుషాయనే నమః. ఓం పుష్టే నమః. పురుషతో క్షిప్తహరాయనే నమః. ఓం అగ్రగణ్యాయనే నమః. ఓం అగ్రపూజ్యాయనే నమః. అపాకృత పరక్రమాయనే నమః. ఓం సత్యధర్మినే నమః. ఓం సఖ్యే నమః. ఓం సారాయే నమః. ఓం సరసాంబుని నదయే నమః. ఓం మహేశాయనే నమః. ఓం విశదాంగాయనే నమః.
ఓం మణికింకిణి మేఖలాయనే నమః. ఓం సమస్త దేవతమూర్తియే నమః. ఓం సహిష్ణవే నమః. ఓం బ్రహ్మ విద్యాదిదానవే నమః. ఓం విష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయనే నమః. ఓం భక్త జీవితాయనే నమః. ఓం ఐశ్వర్యకారణాయనే నమః. ఓం సతతోర్ధితాయనే నమః. ఓం విద్యుదృశే నమః. ఓం ఈశ్వరాక్ష విధానకృతే నమః. ఓం కళ్యాణ గురవే నమః. ఓం ఉన్మత్త వేషాయనే నమః. ఓం పరజైనే నమః. ఓం సమస్త జగదాధారాయనే నమః. ఓం సర్వేశ్వర ప్రదాయనే నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయనే నమః. ఓం విఘ్నేశ్వర అష్టశతనామావళి సంపూర్ణం. ఓం దశాంగుళం గుగ్గులోపేతం సుగంధం సుమనోహరం ఉమాసుత నమస్తభ్యం గృహాన వరదో భవ. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. ధూపమాగ్రయామి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. దీపం దర్శయామి. మన దీపం ఒకసారి చూపించుకోవాలండి.
మనం ఇక్కడ నైవేద్యం కొబ్బరికాయ, వడపప్పు, పానకము, సలివిడి, ఉండ్రాళ్ళు, మనం ఏవి ఇంట్లో అన్ని ఏవి వండుకుంటా అది నైవేద్యంగా పెట్టుకోవాలి. సుగంధ సుకృతం చైవ మోదకం ఘృతపాచితం. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. నైవేద్యం సమర్పయామి. పూగీ ఫలా సమాయుక్తం నాగవల్లి దళైర్ కర్పూర్ణ చూర్ణ సంయుక్తం తాంబూలం ప్రతిగృహీతం. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. తాంబూలం సమర్పయామి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క చల్లిన తర్వాత స్వామికి చూపించేసిన తర్వాత మనం తీసుకోవాలి. ఉమాపుత్రాయ నమః. దుర్వాయజ్ఞం పూజయామి. ఆకువాహనాయ నమః. దుర్వాయజ్ఞం పూజయామి. అత దుర్వాయజ్ఞ పూజయామి. గణాధిపాయ నమః. దుర్వాయజ్ఞ పూజయామి. వినాయకాయ నమః. దుర్వాయజ్ఞం పూజయామి. ఈశాపుత్రాయ నమః. దుర్వాయజ్ఞం పూజయామి. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. దుర్వాయజ్ఞం పూజయామి. ఏకదంతాయ నమః. దుర్వాయజ్ఞం పూజయామి. ఇభవక్రాయ నమః. దుర్వాయజ్ఞం పూజయామి. మూషికవాహనాయ నమః. దుర్వాయజ్ఞం పూజయామి. కుమారగురవే నమః. దుర్వాయజ్ఞం పూజయామి. ఏకదంతాయ నమః. తథా మూషికవాహనాయనే నమః. దుర్వాయజ్ఞం పూజయామి. కుమారగురవే తుభ్యం అర్పయామి సుమంజలిం. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. మంత్రం పుష్పం సమర్పయామి. ఇది గరికతోన ఈ మంత్రపుష్పము చేసుకోవాలండి.
రెండు అక్షంతలు పట్టుకోండి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ప్రతి నమస్కారం సమర్పయామి. ఆజ్ఞం గృహాన హేరంబ సర్వభద్రప ప్రదాయక గంధం పుష్పాక్షితర్వం ప్రార్థస్తం పాపనాశన పునార్యాఘ్యం సమర్పయామి. ఓం బ్రహ్మ వినాయకాయ నమః. నమస్తభ్యం గణేశాయ నమస్తేస్తు. ఓం విఘ్నానాశాయనే ఈ స్థితం తే వరం దేవి వరత్ర చ పరం గతిం వినాయక నమస్తభ్యం సంతతం మోదక ప్రియ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదః. ఇక్కడ మనం కథ ప్రారంభించాలను. అక్షంతలు చేతిలో పట్టుకొని ఈ కథ స్టార్ట్ చేయాలి మనము. ఈ వినాయకుని కథ నేను ముందు వీడియోలో పెట్టానండి. వాళ్ళు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.
ఓ బొజ్జ గణపయ్యా నీ బంటు నేనయ్యా, ఉండ్రాళ్ళ మీదికి దండు పంపు, కమ్మని నేయును కడు ముద్ద పప్పును, బొజ్జగ విరగ కదినుచు పొరలగొనుచు, జయమంగళం నిత్య శుభమంగళం మంగళం జయమంగళం.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. కర్పూర ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి.